Friends, welcome to Manjula's best kitchen. ఈరోజు కొత్తిమీర నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. కొత్తిమీర శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకొని ఒక క్లాత్ మీద వేసి బాగా ఆరనివ్వాలండి. స్టవ్ ఆన్ చేసుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మెంతులు పావు టీ స్పూన్, ఆవాలు 1 టేబుల్ స్పూన్, ధనియాలు 2 టేబుల్ స్పూన్స్, ఒక 6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వేయించుకోవాలి. సైడ్కి తీసుకుందాం. మరలా 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే కొత్తిమీర తీసుకుంటున్నామో ఆ కప్పుకి ఒక అరకప్పు ఎండుమిరపకాయలు వేసుకొని వేపుకోవాలి. వేపేయండి. మనం ముందుగా వేయించుకున్న వాటిల్లో వేసేద్దాం. మరలా 1 స్పూన్ వరకు నూనె వేసుకొని కొత్తిమీర వేయించుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా ఏగనివ్వాలి కొత్తిమీరని. ఈ విధంగా కొత్తిమీరలో వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు సైడ్కి తీసుకుందాం. ఒక గిన్నెలో మనం ఏ గిన్నెతో అయితే కొత్తిమీర తీసుకున్నామో ఆ గిన్నెకి పావంతు చింతపండు తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని చింతపండు మునిగేంత వరకు వాటర్ వేసుకొని బాగా ఉడకనివ్వాలి. లోని ముట్లు పిక్కలు లేకుండా చూసుకోవాలి. చింతపండు ఈ విధంగా దగ్గరగా ఉడికిపోయిన తర్వాత బాగా మెత్తగా అయిపోవాలండి చింతపండు. ఇప్పుడు చల్లారి పెట్టుకుందాం. వేయించుకున్నాం కదండి. ధనియాలు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా బాగా మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసుకొని చింతపండు గుజ్జు ఉంది కదండి, ఇందులో వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఏ కప్పుతో అయితే కొత్తిమీర తీసుకున్నామో ఆ కప్పుకి పావు కప్పు నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కనివ్వాలి.
1 స్పూన్ ఆవాలు వేసుకోవాలి. 1 స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మీకు కారం చూసుకొని దాన్ని బట్టి వేసుకోండి. పోపుకి నేను 2 ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. వెల్లుల్లి రెబ్బలు కొన్ని వేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఆఫ్ చేసుకొని నూనె చల్లారనివ్వాలి. చల్లగా అయిపోయిందండి. ఇందులో పచ్చడి వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు సరిపోకపోతే చూసుకొని వేసుకోండి. పచ్చడి రెడీ అయిపోయింది కదండి. ఇది 3 నెలల వరకు ఉంటుంది. చపాతీలోకి, రైస్లోకి, దేనిలోకైనా బాగానే ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా వచ్చింది అనేది కామెంట్స్లో పెట్టండి. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.